అయితే అండి, ఇప్పుడు నేను సుమారు 15 సంవత్సరాలు దాటిన అయిపోయిందండి. అంటే ఈ పర్టికులర్ వేదాంతం తెలుసుకోవడం, అలాగే రకరకాల పుస్తకాలు, ఇదివరకంటే పుస్తకాలు, ఇప్పుడు అంతా ఓన్లీ వీడియోలండి.
హ్మ్.
నిసర్గదత్త మహారాజు, భగవాన్, అలాగే కృష్ణమూర్తి గారివి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు బాగా చూస్తానండి నేను కృష్ణమూర్తి గారివి అయితే బాగా చూస్తాను.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా రీసా గారివి కూడా చూస్తున్నాను, మీవి చూస్తున్నాను, సద్గురు సుబ్రహ్మణ్యం గారు అన్ని చూస్తున్నాను.
హ్మ్.
కానీ
మాది ఒక ఛానెల్ పెట్టాం కొత్తగా, చూసారా అది?
చూసాను, పిచ్చివాని ప్రేలాపనలు అన్ని పెట్టారు. అదే
<laughs> అదే స్పెషల్ అనమాట.
అది చూస్తున్నానండి నేను.
Okay. Okay.
అంటే అస్తమాను కాదు, అంటే నేను సాఫ్ట్వేర్ లో వర్క్ చేస్తాను.
Okay. Okay. Okay.
నేను నా సంసారం, మరి నా ఫ్యామిలీ బాధ్యతలు ఉంటాయి కదండి, వాటితో పాటు కొంత టైం ఇలా కేటాయిస్తాను.
Okay. Okay. Okay.
అయితే ఈ కంప్లీట్ ఇప్పుడు ఎంత చూసినా సరే మళ్ళీ సుబ్రహ్మణ్యం అయిపోతున్నాను నేను. అది ఆ మార్పు అనేది ఏ రకంగా సాధించాలంటారు? ఆ కంప్లీట్ గా నేను అలా ఆ స్థితిలో ఉండిపోవాలంటే.
కాదు. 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 మీరు సుబ్రహ్మణ్యం అయిపోవడం లేదు. సుబ్రహ్మణ్యంగా చూసుకుంటున్నారు మిమ్మల్ని మీరు.
అదే అలా చూసుకుంటున్నాను.
అయిపోలేదు. మీరు మీరుగానే ఉంటారు. మీరు మారిపోరు.
ఆ పర్మనెంట్ షిఫ్ట్ ఎలా జరుగుతుందండి?
మిమ్మల్ని మీరు మీరుగా కాకుండా సుబ్రహ్మణ్యంగా చూసుకున్నప్పుడు సుబ్రహ్మణ్యం నిజమనిపిస్తుంది. కారణం ఏమంటే మీరు నేను, నేను డాష్ నాది అనమాట. మెలకువ రాకపోవడం ఉన్న మీరు మేల్కొన్న తర్వాత నేను అనే అహంస్మరణగా ఏర్పడ్డారు. నేను అనే మీ స్వానుభవంగా ఉండనే ఉంది నేను అనే అనుభవము. అది సుబ్రహ్మణ్యం కాదు. ఆ నేననే అనుభవం నుంచి జారుకున్న తర్వాత మీచే చూడబడే దాంట్లో భాగము సుబ్రహ్మణ్యం అని.
అవునండి.
నేను డాష్ నాది అనమాట. నేను డాష్ పెట్టి నాదిలో భాగం అవుతుంది సుబ్రహ్మణ్యం కూడా మీదే గాని మీరు కాదు.
నేను కాదు.
ఇప్పుడు నా చెయ్యి, నా కాలు, నా ఒళ్ళు, నా మనసు, నా బుద్ధి, నా ఇంద్రియములు ఇట్లా చెప్తాం కదా. అంటే దాని అర్థం ఏంటి? మీరు అనుభవించే వస్తువులతో పాటు ఇది కూడా ఒకటని. మీరు నిజంగా ఎడంగా ఉండి సాక్షిగా ఉండి వీటిని అనుభవిస్తున్నారు. అయినా మరిచి సుబ్రహ్మణ్యం మాత్రము నేను అనుకుంటున్నారు.
అవునండి.
సుబ్రహ్మణ్యంగా కనెక్ట్ అయిన తర్వాత మరుపు సంభవిస్తుంది, ముందు ఉండదు మరుపు.
ముందుండదు. కానీ జారిపోతున్నాను కదండి, అలాగా అలా జారిపోతున్నాను కదండి. ఇప్పుడు ఒక గంట మెడిటేషన్ చేసుకున్నాను అనుకోండి, ఆ స్థితి ఒక నేను స్థితిలో నుంచి నేను జారి ఒక గంట ఎవరో ఒకళ్ళు వచ్చి నన్ను ఏదో మాట్లాడితే పడిపోతున్నాను అక్కడే.
ఇప్పుడు మీరు మెడిటేషన్ చేయడం అంటేనే జారినట్లు లెక్క.
ఆ, ఆ.
ఎందుకంటే మీరు సుబ్రహ్మణ్యంగా ఉంటే కదా మెడిటేషన్ చేయాలి.
ఆ,
మీరు సుబ్రహ్మణ్యంగా ఉంటే మెడిటేషన్ చేయవలసిన అవసరం ఉంది. కానీ నేను అనే స్ఫురణగా మీరు ఉన్నారనుకోండి, మీకు మెడిటేషన్ ఎవరి గురించి చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకొరకు చేస్తారు, అట్లా అనమాట.
అంటే పోనీ ఇప్పుడు నేను అన్న, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నానండి, ఇప్పుడు నేను అన్న స్ఫురణలోనే ఉన్నాను, ఆ స్ఫురణ
అవును. స్ఫురణగానే ఉన్నారు.
గానే ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నా వర్క్ లోకి వెళ్ళాను అనుకోండి, అయిపోయింది, అక్కడి నుంచి బయటకు వచ్చేసి పడిపోయాను కిందకి.
ఇప్పుడు లేదుగా. ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నది ఎవరైతే ఉన్నారో వారు సుబ్రహ్మణ్యమా, లేకపోతే సుబ్రహ్మణ్యానికి ఆధారంగా ఉన్న నేనా?
ఇప్పుడు మాట్లాడుతున్నది అయితే సుబ్రహ్మణ్యమే మీతో, కానీ ఆ స్థితి నేను నేనులోనే ఉన్నాను.
కాదు కాదు, అక్కడే క్లారిటీ, అక్కడే కాదు కాదు కాదు, అక్కడే మనకు కొంచెం వివరణ కావాలి.
చెప్పండి.
సుబ్రహ్మణ్యానికి అసలు అస్తిత్వం లేదండి. లేదు లేదు, ఉందనే భ్రాంతి ఒకటి ఉంది, అది పోవాలి. ఇది భ్రాంతిలోకి వచ్చి మాట్లాడుకుంటున్నాం అనమాట. మనం ఈ వైపుకి వచ్చేసామంటేనే భ్రాంతి అయిపోతుంది. ఇది నిజమనుకోవడం భ్రాంతి. ఎందుకంటే అది నిజం, అదే సుబ్రహ్మణ్యంతో సహా సకలంగా ఉంది, అది నిజం. అది దేన్నైతే అదేని మనం సంబోధిస్తున్నామో అది మాత్రమే నిజము. అది సుబ్రహ్మణ్యంతో సహా సకలంగా ఉంది, అది కూడా నిజమే. కానీ సుబ్రహ్మణ్యం నిజం ఎందుకు అవుతుంది? మీరు నేను అంటే సుబ్రహ్మణ్యం అని చూస్తున్నారు మీరు. అప్పుడు సుబ్రహ్మణ్యం నిజమని కదా మీ లెక్క. లెక్క తేడా వచ్చింది ఇక్కడ.
అవునండి. అంటే తాత్కాలిక సత్యం అంటారు కదా మీరు అది.
కాబట్టి తాత్కాలిక సత్యం అనవలసి వచ్చింది. అది కూడా మీరున్నారు కాబట్టి ఉంది సుబ్రహ్మణ్యం అనేది. ఇప్పుడు శ్వాస లేకపోతే సుబ్రహ్మణ్యానికి ఉనికి లేదు కదండి.
ఉనికి లేదండి.
ఆ శ్వాసగా ఉన్నది మీరా, సుబ్రహ్మణ్యం కాదు కదా.
అవునండి.
అదే కదా ఉంది. ఎవరు శ్వాసగా ఉన్నారో వారే జ్ఞానంగా ఉండి అన్నిటినీ తెలుసుకునేవారుగా ఉన్నారు, గుర్తించేవారుగా ఉన్నారు సాక్షిగా. వారే శ్వాసగా ఉన్నారు. వారు శ్వాసగా ఉన్న తర్వాత సుబ్రహ్మణ్యం అనేది మిథ్య అని అన్నారు. అంటే మధ్యలో ఏర్పడింది అనమాట. ఈ రెండింటిని ముడిపెట్టి నేను మాత్రమే వ్యక్తిని అనుకునేది ఒకటి ఏర్పడింది.
ఏర్పడిందండి.
ఏర్పడి నిజమనిపిస్తుంది.
అవునండి.
కొంచెం విచారణ చేస్తే ఇది ఒట్టిదని తేలిపోతుంది కదా.
తేలిపోతుంది, కానీ మళ్ళీ అందులో పడిపోవడం జరుగుతుంది, అదే బాధగా ఉంది.
ఎందుకు పడిపోతున్నారంటే మీరు విచారణ ఇది ఫిక్స్ కాలేదు. విషయం మాత్రం అర్థమైంది కానీ ఈ మిథ్యని అది అబద్ధమే, తాత్కాలిక సత్యమే. తాత్కాలిక సత్యాన్ని తాత్కాలిక సత్యమని గుర్తించారు. కానీ ఉండడమేమో సుబ్రహ్మణ్యంగానే ఉంటున్నారు.
అది అవునండి. అంటే ఏంటి ఇప్పుడు నేనేం చేయాలి?
నేను అనే
ఉండడం సుబ్రహ్మణ్యంగా ఉండకుండా నేను ఈ జ్ఞప్తిలో ఉంచుకుని అలా ఉండిపోవాలా? మరి నా పనులు ఎలా చేసుకుంటాను సంసారంలో పనులు అవి?
<laughs> సుబ్రహ్మణ్యం అనేది మీకు ఉపకరణం అండి.
అవునండి.
మీకు పనిముట్టు అనమాట. కంప్యూటర్ మీకు ఎట్లా పనిముట్టో, మీ చేతిలో మౌస్ మీకు ఎలా పనిముట్టో, సుబ్రహ్మణ్యం కూడా అలా పనిముట్టు అని గుర్తిస్తే ఇంతకంటే బాగా చేస్తారు సంసారం, ఇంతకంటే బాగా కంప్యూటర్ వర్క్ చేస్తారండి.
ఇంకా బాగా చేస్తారు. ఎందుకంటే మీరు మీ మీ జ్ఞానం అనంతంగా ఉంది.
హ్మ్. ఆ!
అద్భుతంగా ఉంటుంది ఆ జ్ఞానము.
ఆ!
అది అక్కడ ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి మెలకువలు, సూక్ష్మమైనటువంటి భావజాలాలన్నీ కూడా మీరు ఏ వర్క్ చేస్తుంటే ఆ వర్క్‌లో ఉన్నటువంటి సూక్ష్మత వెంటనే అవగతానికి వచ్చేస్తూ ఉంటదనమాట. బుద్ధికి స్ఫురణకు వస్తుంది.
ఆ!
వ్యక్తిగా ఉన్నప్పుడు రాదది. మొద్దుబారిపోతుందనమాటండి. ఎంత వ్యక్తిగా ఉంటే అంత మొద్దుబారిపోతుంది కాబట్టి దీనికి తమోగుణ లక్షణం అని చెప్తూ ఉంటారు.
ఆ!
వ్యక్తిగా ఉండడం అన్నది తమోగుణ లక్షణం అని చెప్తారు. మీరు ఎడంగా ఉన్నారనుకోండి షార్ప్‌గా ఉంటుందనమాట.
ఆహాహాహాహా! ఆ!
మీ ఆలోచన షార్ప్‌గా ఉంటుంది. మీ ఉపకరణం కూడా మీ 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 మీరు చెప్పినట్టు వింటుందప్పుడు.
ఆ! ఆ!
హ్మ్. అప్పుడు సుబ్రహ్మణ్యం ఎప్పుడైతే సుబ్రహ్మణ్యంగా ఉన్నాను అనుకున్నప్పుడు మళ్ళీ ఈ మాటలన్నీ చెప్పుకోవాల్సొస్తుంది కానీ బయటకొచ్చి, మీరు సాక్షిగా ఉండి, మీరు సుబ్రహ్మణ్యం అనే ఉపకరణం ద్వారా చేసే కార్యం ఎట్లా ఉంటుందంటే ఇంకా సమగ్రంగా ఉంటుంది.
ఆ! సమగ్రంగా ఉంటుంది.
సంపూర్ణంగా చేయగలుగుతారు.
ఓకే. ఓకే.
ఏ పని చేసినా సరే, భోంచేస్తే సంపూర్ణంగా భోంచేస్తారండి.
ఆ!
పని చేస్తే సంపూర్ణంగా పని చేస్తారండి. తింటే సంపూర్ణంగా తింటారు.
ఆ!
మాట్లాడితే సంపూర్ణంగా మాట్లాడతారు.
ఆ!
అందులో కల్మషం ఉండదు.
ఆ! అదే. అదే.
ఏమి ఏ రకమైన ఆలోచన లేకుండా మాట్లాడతారు.
అబ్బా!
ఓపెన్‌గా ఉంటుందనమాట. అది ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
మీరుగా ఉంటే మీ లక్షణమే అది.
అది ఆ! అదే అండి.
సుబ్రహ్మణ్యంకి అనగానే దేశకాలాలతో కనెక్ట్ అయిపోయారు కాబట్టి ఆ భావజాలానికి అనుగుణంగా వచ్చేవలసొస్తుంది మళ్ళా.
ఓకే. ఓకే.
సుబ్రహ్మణ్యంగా ఉన్నప్పుడు నేను పలానా, పలానా, పలానా అని చెప్పవలసి వస్తుంది కదా!
ఆ!
ఇదంతా అని.
ఆ! ఆ!
కాబట్టి ఉండడం నేనుగానే ఉన్నాను.
అవునండి.
సుబ్రహ్మణ్యంగా ఉన్నానని అనుకుంటున్నారు.
అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నేనుగా ఉండడాన్ని జ్ఞప్తిలో ఉంచుకోవడమే సాధన. ఇంక వేరే సాధనే లేదంటారా?
జ్ఞప్తిలో ఉంచుకోవడం కాదు.
అది ఆ!
ఆ జ్ఞప్తిగానే ఉంది అని గుర్తించుట.
అబ్బా! ఆ!
జ్ఞప్తిలో ఉంచుకోవడం గుర్తించుట.
జ్ఞప్తిగానే ఉంది అని గుర్తించడం.
జ్ఞప్తిలో ఉంచుకోవడం అంటే మళ్ళీ సుబ్రహ్మణ్యం వచ్చేలేదు.
ఆ! ఆ! ఆ!
సుబ్రహ్మణ్యం అనే మాట ఇది.
ఆ!
జ్ఞప్తిలోనే ఉంచుకోవడాన్ని సుబ్రహ్మణ్యం అంటున్నారు.
ఆ! ఆ!
జ్ఞప్తిగానే ఉన్నారనేది మీ స్వానుభవం చెప్తుంది.
ఓకే.
మీ స్వానుభవం ప్రమాణం కదా! సుబ్రహ్మణ్యం మాట ప్రమాణంగా తీసుకుంటే ఎట్లా?
ఆ! అవునండి. అయితే జ్ఞప్తిగానే ఉన్నాను అని గుర్తించడమే నా సాధన అంతే.
సుబ్రహ్మణ్యం అనేది మనస్సే కదండీ! ఆ! అంతే. అంతే. గుర్తిస్తే చాలు. గుర్తించిన క్షణంలో మీరు జ్ఞప్తిగానే ఉంటారు.
జ్ఞప్తిగానే ఉంటాను.
జ్ఞప్తిగానే ఉన్నారు.
ఆహాహాహా! ఆ!
గుర్తించక సుబ్రహ్మణ్యాన్ని అనుకుంటున్నారు.
ఇప్పుడు ఆ గుర్తించడం అన్నది కొంతసేపు పోయాక మళ్ళీ అది గుర్తొచ్చినప్పుడు గుర్తుంచుకోవడం అంతేనంటారా?
అలవాటయిపోయింది ఈ వైపు ఉండడము.
ఆ!
మీరు వచ్చిన తర్వాత వచ్చిన దాంతో కనెక్ట్ అయ్యి ఉండడం మీకు అలవాటయిపోయింది అంతే.
ఆ! ఓకే.
మార్కుంటే ఇప్పుడు ఒక అబద్ధాన్ని అనుకుని, అనుకుని నిజం చేసుకున్నారండి. అబద్ధాన్ని అబద్ధం అనుకుంటే సరిపోతుంది అంతే.
నిజం చేసుకో సరిపోతుంది. ఆ!
మీరేదో కొత్తగా సాధించవలసింది ఏమి లేదు ఇక్కడ.
ఏమి లేదు. అదే అండి.
ఒకడు అబద్ధాన్ని నిజం అనుకున్నారండి.
ఆ!
ఇప్పుడు మీరు తల్లి గర్భం నుంచి శిశువుగా బయటకు వచ్చారు.
ఆ!
వచ్చిన తర్వాత కదా శ్వాస స్టార్ట్ చేశారు.
అవునండి.
ఆ శ్వాస స్టార్ట్ చేసింది ఎవరు? సుబ్రహ్మణ్యం కాదు కదా, దాన్నే భగవంతుడు అంటున్నారు.
కాదండి. అవును. అవునవును. ఆ!
అదే సాక్షిగా ఉండి చూస్తుంది.
ఆ!
అదే నేననే స్ఫురణగా కూడా ఉంది. అది ఆ కంటిన్యూటీ 2 సంవత్సరాల దాకా ఉంటుంది ప్రతి బిడ్డడికి.
ఆ!
అందుకే బ్రహ్మముగా కనిపిస్తారు చూడండి పిల్లలు చూస్తుంటే.
ఆ! అవునండి. అవును.
బ్రహ్మము ప్రత్యేకంగా చూడవలసిన అవసరం లేదు, ఆ పిల్లల్ని చూస్తే సరిపోతుంది.
లేదు.
బ్రహ్మం అంటే ఎట్లా ఉంటుందా అనిపిస్తుంది.
అవును.
ఏమీ ఉండదు, స్వచ్ఛంగా ఉంటుంది, హాయిగా ఉంటారు, ఆనందంగా ఉంటారు.
అవును. అవును. అవునండి.
ఒకవేళ ఏడుపు వస్తే ఏడుస్తారు, కానీ మళ్ళీ ఆనందంగానే ఉంటారు.
ఆ!
ఆకలిస్తే ఏడుస్తారు, ఏదన్నా ఇబ్బంది వస్తే ఇబ్బంది ఫీల్ అవుతారు, కానీ మళ్ళీ ఆనందంగానే ఉంటారు.
అవునండి.
టోటల్గా ఆనందమయంగా ఉంది కదా జీవితము, మనకు తెలుస్తుంది బ్రహ్మం అంటే ఎట్లా ఉంటుందా అని.
అవునండి. అవునండి. ఆ!
గురువుగారు అంటారు, 2 సంవత్సరాలు దాటిన తర్వాత సిగ్గు మొదలవుతుందటండి. 2-3 సంవత్సరాలు ఇంకా అక్కడి నుంచి పోయిందటండి, శరీరం పట్టేసుకున్నట్టు అనమాట.
సిగ్గు. <laughs> పట్టేసుకుందా?
అప్పుడు దాకా బ్రహ్మంగానే ఉన్నారు.
ఆ!
అప్పుడని నేను అనే స్వానుభవం ఏదైతే ఉన్నదో అది మారిపోలేదు కదా. ఎదిగిన తర్వాత నేననే అనుభవం ఎక్కడికి పోయింది?
ఆ!
చిన్నప్పుడు మీకు ఏ అనుభవం ఉందో మిమ్మల్ని మీరు గుర్తించిన తర్వాత నేను అని మిమ్మల్ని మీరు శ్వాస వచ్చిన తర్వాత మిమ్మల్ని మీరు గుర్తించారు.
ఆ!
నేను అనే అనుభవం ఒకటి ఉంది మీకు. ఆ అనుభవం కంటిన్యూటీగా ఉంది, ఎక్కడికి పోలేదు.
అవునండి.
ఆ శ్వాస కూడా కంటిన్యూటీగా ఉంది, ఎక్కడికి పోలేదు.
అవునండి.
శ్వాస ఆగిపోతే సుబ్రహ్మణ్యం దానికి ఉనికే లేదు.
ఆ! ఉనికి లేదు.
ఆ సాక్షిగా తాను లేకపోతే ఇది తెలియబడదు, ఏం జరుగుతుందో ఏం తెలియదు.
ఆ! ఓకే.
కాబట్టి తాను అన్నీ చూస్తున్నాడు, ఎవరన్నా పలకరిస్తే నవ్వుతున్నాడు, చేతులతో సైకిల్ చేసి చెప్తాడు, తల్లిని తండ్రిని గుర్తిస్తాడు.
ఆ!
ఇదంతా యాజ్ it ఈజ్గా పిల్లలకి బాగా జరుగుతుంది కదా.
అవునండి. <chuckles>
కానీ ఏ రకమైనటువంటి నిష్కల్మషంగా ఉంటుంది, ఆ హృదయము హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుంది, స్వచ్ఛంగా, స్వచ్ఛమైనటువంటి తెల్లటి పేపర్ ఎలా ఉంటుందో అంత ఆ హృదయ శుద్ధత మనం గమనించగలుగుతున్నాం కదా.
ఈ స్వచ్ఛంగా ఉంటుంది. అవునండి. అవునండి. అవును.
అది ఎక్కడ మిస్ అయ్యాము?
ఈ ఈ తర్వాత తర్వాత ఆ!
తల్లిదండ్రులు ఒక పేరు పెట్టారండి మీకు, ఆ సుబ్రహ్మణ్యం అని.
ఆ! ఆ!
అప్పుడు ఒరే నీ పేరు సుబ్రహ్మణ్యం, నీ పేరు సుబ్రహ్మణ్యం, నీ పేరు సుబ్రహ్మణ్యం అంటే నేను అలా పోయి సుబ్రహ్మణ్యం అయిపోయింది అనమాట అండి.
అది. ఆ! అయిపోయింది. ఇంకా నాది నేను మొదలయ్యాక నాది నాకు కావాలి.
నేను తర్వాత ఈ నాదిని నిజం చేసుకోవడం మొదలెట్టింది.
<laughs> ఆ!
ఒరే నేను అమ్మని రా అని అమ్మ చెప్తుంది, నేను నాన్నని రా నాన్న చెప్తారు, వీడు అన్నయ్య రా అని చెప్తారు, వీళ్ళ సిస్టర్స్ వీళ్ళ ఫ్రెండ్స్, ఇట్లా అలా అలా పరిచయాలు పెరిగిపోయాయి.
<laughs> ఆ! <chuckles> అవునండి.
ఇదంతా నిజం చేసుకున్నాం అనమాట అండి.
నిజం చేసేసుకున్నాం. ఆ!
అన్నిటినీ నిజం చేసుకోవడానికి మొదట మొదట మిమ్మల్ని మీరు నిజం చేసుకున్నారు ఈ ఉపాధిని.
ఆ! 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 ఆ!
మీరు వచ్చిన తర్వాత వచ్చిన ఉపాధి ఇది, మీరుంటే ఉన్న ఉపాధి, మీరు లేకపోతే ఈ ఉపాధికి అసలు ఉనికే లేదు.
అదే అండి. అదే అండి. అవునండి.
కాబట్టి ఆ మీరుగా ఉండుట,
<chuckles> అవునండి. ఆ!
ఆ సాక్షిగా ఉండుట, అది ప్రయత్నం చేయడం కాదు, అప్రయత్నంగానే ఉంది.
ఆ! అప్రయత్నంగా ఉంది. అది గుర్తించాలి.
ఇది కాదని ఉంటే సరిపోతుంది.
ఇది కాదు. ఆ!
తాత్కాలిక సత్యం అంటే ఇది కాదని, ఇది నిజమనుకున్నాము కాదనే విషయం గుర్తిస్తే చాలు.
ఆ! ఇది ఇది కాదు. ఇది కాదు. ఆ! నేతి నేతిలాగా అది అయితే.
మన ఋషులు అదే చెప్పారు.
ఆ!
ఋషివాక్కు నైతి నేతి వాక్యం ఎందుకు చెప్పారంటే అందు గురించి ఇది కాదని చెప్పవలసిన విషయం చెప్పి బ్రహ్మము గురించి భగవంతుడి గురించి ఆఖరి చేసి ఇది కాదన్నారు. అంటే మాటకొస్తే కాదైపోతుంది కాబట్టి ఇది కాదని చెప్పాలి.
అదే అండి.